నమస్కారం, ఏపీ టెన్ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. కావలి పట్టణం బాబూజీ నగర్ నందు నూతనంగా ఏర్పాటు చేసిన జగన్ క్రంచ్ ఫిట్నెస్ సెంటర్ ను శుక్రవారం నాడు రాజ్యసభ సభ్యులు డాక్టర్ బీద మస్తాన్రావు ప్రారంభించారు. విచ్చేసిన రాజ్యసభ సభ్యులు బీదకు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఫిట్నెస్ సెంటర్లో ఏర్పాటు చేసిన పరికరాలను రిబ్బన్ కట్ చేసి బీద మస్తాన్రావు ప్రారంభించారు. కాసేపు సరదాగా ఆయన జిమ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా బీద మాట్లాడుతూ ఆరోగ్యానికి ఎంతగానో ఉపయోగపడే ఈ క్రంచ్ ఫిట్నెస్ సెంటర్ను ప్రారంభించిన జగన్ కు ధన్యవాదాలు తెలుపుతున్నానని అన్నారు. కావలి ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఆరోగ్యవంతులుగా ఉండాలని కోరారు. ఇక్కడ మగవారికే కాకుండా ఆడవాళ్లకు కూడా లేడీ మాస్టర్ చే ఎక్సర్సైజ్ చేయించబడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో doctor Ramaswamy, doctor Ravikumar, rice millers association అధ్యక్షులు ఈతముక్కల బాలమురళిరెడ్డి, మండలి కృష్ణారావు, దామిశెట్టి సుధీర్ నాయుడు, గంధం ప్రసన్నాంజనేయులు, పందిట్టి కామరాజు, పులి చక్రపాణి, రజని తదితరులు పాల్గొన్నారు.
కావలి పట్టణ దేహదారుఢ్య కార్యక్రమంలో భాగంగా ఒక మంచి మనసున్నటువంటి తమ్ముడు జగన్ జగన్ అందరికీ సుపరిచితుడు. ఇప్పటికే కావలి దేహదారుఢ్యానికి సంబంధించినటువంటి ఎన్నో రకమైనటువంటి ఈవెంట్స్, అంటే బాడీ బిల్డింగ్ సంబంధించినటువంటి వాటిని గత దశాబ్ద కాలం కంటే పైబడి వారు వాళ్ళ చిన్నాన్న మామయ్య గారైనటువంటి శేషయ్య గారు శేషయ్య గారు కావలిలోనే కాకుండా ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద బాడీ బిల్డింగ్ లో మిస్టర్ ఇండియాగా పేరు ప్రఖ్యాతలు గాంచినటువంటి వాళ్ళ మామగారి యొక్క అడుగుజాడల్లో నడుస్తూ అందరి ఆరోగ్యమే తన ఆరోగ్యంగా భావిస్తూ ఈరోజు తన మిత్రులు, క్రీడాకారులు, దేహదారుఢ్య సంబంధించినటువంటి వారి అందరి సహాయ సహకారాలతో వాళ్ళ ఆశీస్సులతో క్రంచ్ ఫిట్నెస్ సెంటర్ ఈరోజు కావలి పట్టణంలో ప్రారంభించడం ఒక శుభ పరిణామం. కావలి పట్టణంలో అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఆయన యొక్క మిత్రుల యొక్క సలహాలతో డాక్టర్ బెజవాడ రవి గారు కావచ్చు, మురళీధర్ రెడ్డి కావచ్చు, అదేవిధంగా డాక్టర్ రామస్వామి గారు, ఇంకా చాలా మంది ఉంటున్నారు. ప్రసన్న కానీ మన
మురళి మాధవరెడ్డి గారు.
మాధవరెడ్డి గారు, మురళీ గారు, అదేవిధంగా రాఘవన్న గారు, సుధీరు, డయాబెటీస్ హాస్పిటల్కి ఈ కార్యక్రమానికి రెండింటికి ఇద్దరం రావాలనుకున్నాం. కానీ ఆయన ఈరోజు కొన్ని కారణాల వల్ల బయట ఊరికి పోవాల్సినటువంటి సందర్భం కాబట్టి ఆయన తరఫున కూడా ఈయనకి మా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమం అందరూ వచ్చారు, చాలా మంది వచ్చారు. వాళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా జగన్ ఈ కార్యక్రమం ముందుకు తీసుకోపోవాలని మనందరి సహాయ సహకారాలు కూడా ఉంటాయని తెలియజేసుకుంటూ రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సరానికి కానుకగా
మస్తాన్ రావు గారు రాజ్యసభ సభ్యులు, ఎంపీ గారు చెప్పినటువంటిగా నేను కార్యక్రమాలు చేయడానికి కారణమైనటువంటి మన బీదా మస్తాన్ రావు గారు, డాక్టర్ బెజవాడ రవికుమార్ గారు, రామస్వామి గారు, ఈతముక్కల మురళన్న గారు, సుధీర్ గారు, వీళ్ళందరి సహకారంతోనే నేను ముందుకు తీసుకెళ్ళగలను తప్ప నాకు ఆర్థిక స్తోమత లేదు.
రా మురళి.
నాకు సంకల్పం ఒకటే ఉంది, నేను నడిపించడానికి బలమైనటువంటి బాడీ బిల్డింగ్, ఒక బిల్డింగ్ కట్టడానికి కావాల్సినటువంటి పిల్లర్స్. అలాగే ఈ రోజు ఈ నాలుగు పిల్లర్స్ నా సంకల్పాన్ని ముందుకు తీసుకెళ్తున్నాయి. వీళ్ళందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ
అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఏపీ టెన్ న్యూస్.